టాలీవుడ్ ఇండస్ట్రీలో నందమూరి బాలయ్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆయన ఏజ్ పైబడినప్పటికీ టాలీవుడ్ యంగ్ హీరోలకు పోటీ ఇస్తూ దుమ్ము లేపుతున్నాడు. వరుసగా సినిమాలు హిట్లు కొట్టుకుంటూ రచ్చ చేస్తున్నాడు బాలయ్య. అయితే అలాంటి బాలయ్య కెరీర్లో సక్సెస్ఫుల్ దర్శకుడు బోయపాటి శ్రీనివాస్. వీరిద్దరి కాంబినేషన్లో ఏ సినిమా వచ్చినా ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఇప్పటికే 3 సినిమాలు తీసి బంపర్ హిట్ కొట్టారు. త్వరలోనే akhanda 2 కూడా రాబోతుంది. ఇక 2 సంవత్సరాల కిందట akhanda సినిమా వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో నందమూరి బాలయ్య హీరోగా చేయగా ప్రజ్ఞా జైస్వాల్ అలాగే పూర్ణ లాంటి కీలక నటులు ఉన్నారు. మాస్ యాంగిల్లో వచ్చిన ఈ సినిమా బంపర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. ఇందులో ఇద్దరు బాలయ్యలు అంటే డ్యూయల్ రోల్లో బాలయ్య కనిపిస్తాడు. కొడుకు పాత్రలో ఒక బాలయ్య కనిపిస్తే అఘోరా పాత్రలో మరో బాలయ్య కనిపిస్తాడు. అయితే మొదటి భాగంలో అఘోరా పాత్ర కనిపించదు. ఎప్పుడైతే మురళీకృష్ణ పాత్రలో ఉన్న బాలయ్య కుటుంబం ఆపదలో ఉన్నప్పుడు అఘోరా ఎంట్రీ ఇస్తాడు. అప్పటి వరకు అఘోరా పాత్రలో ఉన్న బాలయ్య కనిపించడు. ఇక సెకండ్ హాఫ్లో మురళీకృష్ణ కుటుంబం ఆపదలో పడుతుంది. అటు మురళీకృష్ణ జైలు పాలవుతాడు. అదే సమయంలో అఘోర పాత్రలో ఉన్న నందమూరి బాలయ్య గ్రాండ్ ఎంట్రీ ఇస్తాడు. ఇక అక్కడి నుంచి సినిమా పూర్తిగా మారిపోతుంది. ఆ సమయంలో నందమూరి బాలయ్య ఎంట్రీ చూస్తే అందరికీ గూస్ బంప్స్ వస్తాయి. సినిమా ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతుంది. అఘోర పాత్రలో ఉన్న బాలయ్య చేసే ఫైట్స్ అందరికీ ఉత్సాహాన్ని ఇస్తుంది. మాస్ ఫ్యాన్స్కు మంచి ట్రీట్ ఇస్తుందని చెప్పొచ్చు. సింపుల్గా చెప్పాలంటే అఘోర వచ్చిన తర్వాత సినిమా మొత్తం ఎక్కడికో వెళ్తుంది. దీంతో సినిమా గ్రాండ్ విక్టరీ కొట్టబోతుంది.